చిన్న సుబ్బారావు ఇలా ఇటు పట్టుకో. ఏమండి ఒకసారి చెయ్యలేమండి, చెయ్యలేమండి, ఇవ్వండి చెప్తాను సెకండ్.
చెయ్యేందుకయ్యా?
ఆడపిల్ల తండ్రి అణిగి మణిగి ఉండాలంటారు. తమరు అగ్నిపర్వతం అండి. మగపిల్లాడి తండ్రినే కాళ్ళ బేరానికి తీసుకొచ్చారంటే మీరు అసాధ్యులండి బాబు.
ఏ పంతులు, మా కృష్ణరావు స్టైలే వేరు.
స్టైల్ అంటే మామూలు స్టైల్ తండి, బావమరిది చేతే భరతనాట్యం వాడించారు.
మా బావమరిదిని కలిసావా?
ఆది పురుషుడు మిమ్మల్ని కలిస్తే చాలు, ఆ ఉత్సవ విగ్రహాన్ని ఎప్పుడైనా కలవచ్చు.
మా బావమరిది నిజంగా ఉత్సవ విగ్రహమే.
కాకపోతే ఏమిటండి, ఓ నిమ్మ కూరంతా నోరేసుగానే కానీ అసలు బ్రెయిన్ కూడా లేదండి బాబు.
సేమ్ టు సేమ్ నా నోట్లో మాట నీ నోటితో చెప్పావయ్యా. ఇదిగో నీ తమ్ముడికి మెదడు లేదంటే విన్నావా? ఇప్పుడు పంతులు కూడా అదే మాట చెప్తున్నాడు.
చాలే ఊరుకోండి, ఎప్పుడు మా తమ్ముడంటే మీకు లోకువే.
100% లోకువేనమ్మా. ఓ చెంపల నిండా మీసాలు పెంచుకుంటే సరిపోయిందా? వెర్రి వాడుకున్నంత వ్యవహార జ్ఞానం అన్నా ఉండద్దు. మీ తమ్ముడికి బుర్ర తక్కువ అని చెప్పడానికి చింతిస్తున్నాను.
తక్కువ ఏంటయ్యా, అసలు బుర్రే లేదుగా.
అది అసలు బుర్రే లేదని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
ముందు ఆ సోదాపి ఈ గారెలు తిని పిల్లల పెళ్లి గురించి ఆలోచించండి.
ఆలోచించేది ఏముందండి, పిల్లల జాతకాలు రాయించాలని తమ్ముడు గారే కబుర్లు చేశారు.
అడుగో తమ్ముడు గారు మాటల్లోనే వచ్చేశాడు.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
రా తమ్ముడు, గారెలు తిందుగాని.
ఎందుకు లేక నా వంతు కూడా మీ ఆయనకి పెట్టేయి.
ఉల్లిగారని ఊరించేస్తున్నారండి, ఏం చెప్తాను?
ఉల్లిగారెల సంగతి తర్వాతయ్యా, ముందు మనం మాట్లాడుకున్న విషయాలు మా బావమరిదికి చెప్పు.
ఏ విషయం అండి బాబు?
అవేనయ్యా, మా త్రిమూర్తులు రాకముందు ఇతని గురించి మన ఇద్దరం మాట్లాడుకున్న విషయాలు.
మనమేం మాట్లాడుకున్నామండి బాబు?
ఎందుకులే బావ, ఆయన మర్చిపోయినట్టున్నాడు, నువ్వు చెప్పేరాదు.
నిమ్మ కూరంత నోరేసుకుని అరవటమే గాని నీకు పెసరగింజంత బ్రెయిన్ కూడా లేదన్నాడు.
కరెక్టే అన్నాడు.
ఇంకా ఏదో అన్నాడే, గుర్తొచ్చిందా? చెంపల నిండా మీసాలు పెంచడమే గాని పెర్రివాడుకున్నంత వ్యవహార జ్ఞానం కూడా నీకు లేదట. నీకు అసలు బుర్రే లేదట, దానికి సంతోషిస్తున్నాడట.
ఏక ఏ పంతులు, నిన్నే అడుగుతున్నా, మాట్లాడు.
ఆయన అన్నాడు, నేను విన్నాను.
అడుగుతున్నాడు కదయ్యా, చెప్పు. ఓ నీ దుంప దగ్గర చెప్పోయా, ఏం కాదు.
అన్నావా? మాట్లాడు.
పంతులు గారు పడిపోయారు. అయితే పంతులు వాటా కూడా మందేరా, లాగిచ్చు.
అప్పట్లో నా జుట్టు పేరు దూరే సందు లేకుండా రింగు రింగులు తిరిగి ఏలూరు రోడ్లో ఉండేది. ఊళ్ళో వాళ్ళంతా మా తాత జుట్టు వచ్చిందనేవాళ్ళు. వాడే నా తాత. 70 ఏళ్ల వయసులో కూడా మా తాత తలదూగుతుంటే ఒక్క తెల్లంటికి కూడా ఊడేది కాదు. ఆయన జుట్టు ఎంత ఫేమస్ అంటే కంచిలో బల్లిని ముట్టుకున్నట్టు ఎక్కడెక్కడి పడతల వాళ్ళు వచ్చి మా తాత జుట్టు ముట్టుకునేవాళ్ళు. అలా చేస్తే వాళ్ళకి మళ్లీ జుట్టు మొలుస్తుందన్న నమ్మకం. అలా కొందరికి మొలిచింది కూడా. అంత గొప్ప తాతకి నేనన్నా నా నల్ల బొచ్చన్నా, అలాగే తాతన్నా తాత తెల్ల బొచ్చన్నా నాకిష్టం. అలా తాత మనవళ్ళం ఒకళ్ళ జుట్టు ఒకళ్ళు దువ్వుకుంటూ ఉండగా గజ్జిపేట బుజ్జి పెద్ద కూతురు రోజాతో నా పెళ్లి కుదిరింది.
రోజా నన్ను చేసుకోవటానికి ఇష్టపడింది కేవలం నా రింగుల వెంట్రుకలను చూసి. తాంబూలాలు పుచ్చుకున్నాం. వచ్చే వారమే పెళ్ళనుకున్నాం. శుభలేఖలు కూడా కొట్టించాం. శుభలేఖ వచ్చిన రోజే మా తాత చచ్చిపోయాడు. తాత చచ్చిపోయాడు కాబట్టి పెళ్లి వచ్చే శ్రావణ మాసం దాకా వాయిదా వేసుకున్నాం. తాత శరీరంతో పాటు ఆ బొచ్చు కూడా కాలిపోయిందన్న దిగులతో మంచం పెట్టాను. జ్వరంతో లంకణాలు చేశాను. ఆ లంకణాల్లో, ఆ దిగుల్లో నా కన్నీటి బొట్టు రాలినట్టు నా తల్లోని వెంట్రుకలు ఒక్కొక్కటిగా ఊడిపోవటం మొదలుపెట్టాయి. వరదల్లో వరిమళ్ళు కొట్టుకుపోయినట్టు ఎండాకాలం వచ్చేసరికి నా జుట్టు మొత్తం ఊడిపోయింది. పూర్తి బట్టతలైంది. అలా బట్టతలతో ఉన్న నా దగ్గరికి కాబోయే నా భార్య అత్తమామలు వచ్చారు. మళ్లీ ముహూర్తాలు పెట్టడానికి వచ్చారనుకున్నాను. కానీ ఈ పెళ్లి జరగదని చెప్పారు. షాక్ అయి కారణం అడిగాను. మా అమ్మాయి బట్టతలాంటి చేసుకోనందన్నారు. మరింత షాక్ అయ్యాను. తాగుబోతుని చేసుకోనంటాం ధర్మం, తిరుగుబోతు నాకు వద్దు అనటం న్యాయం, కానీ బట్టతలాడు నాకు వద్దనటం అన్యాయం తల్లి అని కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడాను. చిక్కిపోయావంటే బాగా తిని లావగలను, లావయ్యావంటే తినకుండా చిక్కిపోగలను, కానీ బట్టతలను ఏం చేయలేము తల్లి. అయినా నాది బట్టతలే కానీ మట్టితల కాదమ్మా.
కరెక్టేనయ్యా, కానీ పెళ్లిలో ఈ బట్టతల మీద జీలకర్ర బెల్లం తలంబ్రాలు నిలవంటుందయ్యా మా ఆవిడ.
అయితే వాటితో పని లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం సార్.
కుదరదయ్యా, అసలు మా అమ్మాయి ఇష్టపడిందే నీ జుట్టును చూసి.
పిచ్చి రోజా, జీవితం అంటే వెంట్రుకలని భ్రమపడుతున్నావు. తెలియకుండా ఊడిపోతూ తెల్లవారేసరికల్లా తెల్లబడే వెంట్రుకలు శాశ్వతం కాదమ్మా. అయినా నీకు బొచ్చే ముఖ్యం అనుకుంటే మంచి విగ్గు చేయించి పెట్టుకుంటా.
I'm sorry, కూడు లేని వాడినైనా గూడు లేని వాడినైనా ఆఖరికి గుడ్డ లేని వాడినైనా చేసుకుంటాను కానీ బొచ్చు లేని వాడిని మాత్రం చేసుకోను. రండమ్మా.
రోజా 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 నా తల్లి. అయ్యో.
One minute. Sarath Chandra,
నేనే నీ పెళ్ళాన్ని.
ఇప్పుడు చెప్పడం కోసం ఫోన్ చేసావా? గుర్తుంది.
Thanks. Drawer size 90 తీసుకోనా 100 తీసుకోనా?
దానికి ఫోన్ చేసి మరీ అడగాల? 100 తీసుకో.
కిందటిసారి 100 తెస్తే లూజ్ అయిందన్నావు.
పోనీ 90 తీసుకో.
అంతకు ముందు 90 తెస్తే టైట్ అయిందన్నావుగా.
అలాంటప్పుడు 95 తీసుకోవచ్చు కదరా, దానికి ఫోన్ ఎందుకు? వైఫ్ వెరీ సెన్సిటివ్, అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా.
పర్వాలేదు సార్.
నేను ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా. Anyway, coming to the point, ఇప్పుడు మీరు ఆ నలుగురితో యా
సార్, మీ సెల్ ఆఫ్లో ఉందంట.
ఓకే,
మేడం గారు ల్యాండ్లైన్ ఫోన్ చేశారు.
చెప్పు.
ఏంటి సెల్ ఆఫ్ చేసావు?
ఆఫ్ చేయలేదు, ఛార్జింగ్ అయిపోయింది.
అది నాకు ఎప్పుడో తెలుసు కానీ డ్రాయర్లో 95 ఉండదంట, ఏం చేయమంటావు?
దీన్ని నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాను. It's not the time.
ఇప్పుడు నువ్వు డ్రాయర్ వేసుకునే ఉన్నావుగా?
వేసుకున్నాను.
డ్రాయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడడంలో తప్పేంది?
రే, ఆ ఫోన్ తీసి పక్కన పెట్టండి రా. Okay, sorry, now coming to the point. ఇప్పుడు మీరు ఆ నలుగురు.
అంకుల్, అంకుల్, మీ ఫోన్ దొరకట్లేదంట. ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు.
My wife is very sharp. చెప్పు.
ఏంటి ఫోన్ పక్కన పెట్టావు, చిమచిమలాడుతుందా?
బే, పెద్దగా ఏం లేదు.
డ్రాయర్ ఏ కలర్ తీసుకోను, బ్లూవా మెరూనా?
కట్ డ్రాయర్ కి కలర్ ఏమిటి భూ, comedy కాకపోతేను.
నీకు ఓవర్ యాక్షన్ బాగా పెరిగింది.
Thank you for the compliment.
నా సంగతి తెలుసుగా, చెమడాలు తీస్తా.
ఏ, ఎందుకు అంత ఎఫెక్షన్?
5 నిమిషాల్లో బట్టల షాప్కి రాకపోయావో?
ఏ, రెండే నిమిషాల్లో ఉంటాను. Thank you అమ్మా. సారీ అమ్మా, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను.
వస్తాడంటావా?
చచ్చినట్టు వస్తాడు. నీ అంతటి నువ్వు వచ్చి అడిగితే రాను అంటానికి అది గుండె చెరువా?
ఏండే ఆయన వాళ్ళ తమ్ముడు గారిని వేసుకొస్తే నేను మీకున్నాను కదా, మీరు అలా గమ్మున ఉండండి, నేను చూసుకుంటాను.
ఇదిగా నువ్వు మాత్రం ఏం మాట్లాడబాక. నువ్వు దిగొచ్చావని తెలిస్తే ఆరు చెట్టు కూర్చుంటాడు. అన్నయ్య, నువ్వు కాస్త బెంకంగా ఉండు, నీ తరఫున నేను మాట్లాడతాను కదా.
అలాగే.
రే, ఎంతైనా నాన్న తనంతట తనే వస్తున్నాడు. నువ్వు పావలాకి రూపాయి యాక్షన్ చేసి మొత్తం చెడగొట్టమాక.
ఎంత ధైర్యం రా నీకు! ఈ ఊళ్ళో నా మాటకెదురు లేదు, నన్ను చూసి భయపడినోడు లేడు. అలాంటి నేను నా అంతలుగా నీ దగ్గరికి వస్తే పెద్ద పొగరబోతులాగా తలదిప్పుకుంటావా? అయ్ అబే, ఇవి నా మాటలు కాదు బాబు, మీ నాన్నగారి మాటలు.
ఏంటి ఆయన మాటలు రావా? నిన్ను తోడు తెచ్చుకున్నాడు, ఎందుకలా గొంతు చించుకుంటాడు? ఆయన అరుపులకైనా భయపడతాననుకున్నాడా? అసలు ఎందుకు వచ్చాడంట? అయ్యి బాబాయ్, ఈ నా మాటలు కదా అయ్య గారు, అబ్బాయి గారు చెప్పని మాటలు.
చేసిన ఏదో పంచాలు, నోరు మూసుకుని ఇంటికి రా. ఇవి కూడా మీ నాన్నగారి మాటలే.
అలా అడిగితే రావాల్సిన అవసరం మాకేం లేదు. మీరు చీ అన్నా ఛా అన్నా పడి ఉండటానికి నేను ఆ ఇంటి కుక్కనేం కాదు. అయ్యి అబ్బాయి గారు మాట్లాడండి.
చేసిన ఏదో పనికి లంపలేసుకుని బుద్ధిగా ఇంటికి రమ్మను.
రాకపోతే ఏం చేస్తావు?
నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను.
బోర్డేస్తే ఎవడికి కావాలి?
ఈ మొక్క గట్టిగా గుర్తుంచుకో. రేపు మళ్ళీ మనసు మార్చుకుని తప్పు అయిపోయింది నన్ను క్షమించు అన్నా అన్న గుమ్మంలో కాలు పెడితే కాళ్ళు నరికి బయటికి పంపిస్తా.
అంత కర్మ నాకేం పట్టలేదు. తిండి దొరకపోతే బస్ స్టాండ్ లో అయ్యా అమ్మ తండ్రే అని అడుక్కుంటానేమో గానీ మీ ఇంట్లో అడుగు కాదు కదా, అంగుళం కూడా పెట్టను.
అన్నయ్య, అనేశాడు.
ఒరేయ్, ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు బుద్ధొచ్చి నీ అంత నువ్వే వచ్చి నాన్న నన్ను క్షమించు అనే వరకు నీ ముఖం కూడా చూడను.
నువ్వు కూడా ఒకటి గుర్తుంచుకో, ఆ అమ్మాయిని బయటికి పంపేంత వరకు నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను.
అది జరగదు.
ఇది జరగదు.
పోరా, నిలవ నీళ్ళకుండా పోతావురా.
అయ్యారు అంత మాట్లాడకండి. అబ్బాయి గారు ఉండటానికి పెద్ద బంగ్లా చూసాం.
బంగ్లా చూసావా? ఒరే నరసింహం, ఈ ఎదవ ఉన్నంతకాలం ఈ ఎదవ కూడా బాగుపెట్టాం. ఇక మరి వెళదాం పద.
ఇదిగో నరసింహ గారు, జాగ్రత్త అండి, పొలం గట్ల మీద ఈ వయసులో కాలు జారితే బాగుండదు. ఎలా ఇచ్చారండి మడతలో కెడతా.
ఒకసారి తిరగరా.
అయ్యి బాబాయ్, ఇలా కొట్టారంటండి.
మా నాన్న ఎప్పుడు పిలుస్తాడా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తుంటే మొత్తం చెడగొట్టావు కదరా.
ఏంటండి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? సిగ్గు లేకపోతే సరే. మొన్నటిదాకా దాని మొహం నేను చూడను, గాడిద గుడ్డు మడతలో కెడతా అన్నారు. ఇప్పుడేమో నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకు రోషం లేదు, నాకు మేషం లేదు.
నోర్మోయ్, నాకు మీసం ఉంది. అవునరా రే, నన్ను ఏదో పెద్ద బంగ్లాకి తీసుకెళ్తున్నావు కదా, ఎక్కడ్రా అది?
మరి అదే మడతలో కెడతంటే రండి చెప్తాను, రండి.
పద.